అంటే ఇది ఎంతవరకు న్యాయం అని అడుగుతున్నా. ఉద్యమకారుడిగా నాకు హక్కు లేదా? నేను అడిగే హక్కు లేదా? నేను ఒక కార్పొరేటర్ కావద్దా? ఉద్యమకారుడు అట్లనే ఉండాలనా? జెండాలే మోయాలనా? మేము సేవనే చేసుకోవాలనా? మేము ఒక ప్రజాప్రతినిధి కావద్దా? ఒక ఎమ్మెల్యే కావద్దా? అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, కార్పొరేటర్లు అవుతారు, ఎంపీలు అవుతారు. ఒక మంత్రి కొడుకేమో ఎంపీగా నిలబడవచ్చు, ఒక మంత్రి అల్లుడేమో ఎంపీగా నిలబడవచ్చు, ఒక కృష్ణారావుకు బొమ్మర్దులు ఉండొచ్చు, వాళ్ళ కార్పొరేటర్ కావచ్చు. ఇంకో ఎంపీకి బిడ్డ కార్పొరేటర్ ఉంటుంది, కొడుకు దేనికో చైర్మన్ ఉంటుంది. అంటే వేరే పార్టీలకి వచ్చిన వాళ్ళకు బాగా చేస్తున్నారండి. మళ్ళీ కష్టపడ్డ ఉద్యమకారుల గురించి చూడమని దయచేసి కృష్ణారావు గారిని పార్టీలోకి సస్పెండ్ చేయమని నేను మా నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఒకటే చెప్తున్నా, సార్, మీరు చేసే కార్యక్రమాలు ఇంకా మంచిగా ఉన్నాయండి, ప్రజల్లో మేము తీసుకెళ్తున్నాం. కేటీఆర్ అని చెప్తున్నా, మీరందరి కోసం చేస్తున్నారు. మా ఉద్యమకారులు కూడా దయచూసి చేయండి సార్. ఈ ఉన్న ఉద్యమకారులు కూడా అందరు చచ్చిపోయేటట్టున్నారు సార్. బాలాజీ బాలనగర్లో దయానంద్ యాదవ్ అని గుండెపోటుతో చచ్చిపోతే అడిగిన నాదుడు లేడు సార్. ఇక కూకట్పల్లి గౌస్ అని ఉన్నాడు, అతను ఉన్న గుండెపోటుతో చచ్చిపోతే చూసిన నాయకుడు లేడు. అంత ఘోరంగా ఉంది ఉద్యమకారుల పరిస్థితి. నాకు రేపో మాపో అన్నట్టు ఈ తిరిగి తిరిగి నా ఆరోగ్యం కూడా పాడు చేసుకున్నా. నాకు గుండె నొప్పి వస్తే అడిగినోడు లేడు. ఆ రోజుల్లో ఇదే పోలీసు వాళ్ళు, ఈ పిఎస్ఎల్ ఎక్కడైనా మీరు అడగండి.